జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీ హనుమయ్య. జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీ హనుమయ్య.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య.
అగో బోనం ఎత్తిండు రాకేశన్న, రమయ్య లగ్గంలో అన్నదే రాట పాట బోనం.
రాకేశన్న
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ.
అరే సీతమ్మ తల్లికి చీరసార పెట్టిండు.
చీరసార పెట్టి.
స్వామియే శరణమయ్యప్ప. ఓం శ్రీమాత్రే నమః. కిషన్ రెడ్డి గారు దాదాపు పదిహేను సంవత్సరాలు మా అంబర్పేటని పరిపాలించడం, అలాగే ఎమ్మెల్యే నుంచి మినిస్టర్గా, అలా మన రాష్ట్రానికి కూడా మొత్తం భారతదేశానికి రాష్ట్రం నుంచి మన బస్తీ నుంచి గల్లీ నుంచి ఢిల్లీ వరకు అంటారు కదా, అలా సెంట్రల్ మినిస్టర్ వరకు ఎదిగి చాలా మంది ప్రజలోకానికి ఎంతోమందికి జీవం జీవం ఇచ్చినవాడు. అలాగే చాలా మంది అనాథల పిల్లలకు కూడా గవర్నమెంట్ స్కూల్స్ కానీ అలా ఎన్నో ఆ, అభివృద్ధి కార్యక్రమాలు మరి మా అంబర్పేట కార్యక్రమం నుంచి మా అంబర్పేట నుంచి చేయడం, మా అంబర్పేటని పదిహేను సంవత్సరాలు ఘన చరిత్రగా ఎమ్మెల్యే గర్వ గర్వపడుతున్నాం. ఇవాళ కొన్ని వందల మంది కాదు, వేల మంది కాదు, లక్షల మందిలో అయ్యప్ప మహాపడి పూజ కార్యక్రమం జరిగింది. ఆ అయ్యప్ప అనుగ్రహం వాళ్ళ కుటుంబం పైన మన మనందరి మీద ఉండాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాం. స్వామియే శరణమయ్యప్ప. స్వామి
నేను వేస్తాను. ఇంకోటి ఉందన్న. అదే అవుతుంది, నేను ఉండు, నేను పట్టుకో.
అన్న ఒక్కసారి మీకే.
ఏం పర్లేదు, ఏం పర్లేదు.
నిన్ననే కలిస్తే మనం రాత్రి
ఢిల్లీలో కూడా
నిన్న కూడా కలిసినాం కదా మనం రాత్రి పూజ ఉండను కదా సార్. ఏం పర్లేదు సార్.
ప్రేమతో
అది అది ఇది నా చాలు ఇది అనుకోవట్లేదు.
ఓకే.
ఇంకా లేవలేదు కదా, రెడీ
కిషన్ రెడ్డి గారి పూజ చాలా ధూమ్ధామ్గా జరిగింది. లక్షలాది మంది, వేలాది మంది కాదు, లక్షలాది మందిలో లక్షలాది మందిలో కిషన్ రెడ్డి గారు చేసిన మహాపడి పూజ చాలా ఘన విజయంగా జరిగింది. అందులో చాలా ముఖ్యంగా మా అన్నదమ్ముళ్ళు, మా లడ్డన్న కూడా చాలా కష్టపడుతున్నాడు. అయ్యప్ప స్వామి చల్లగా కాపాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. స్వామి శరణమయ్యప్ప. నేను ఆయన గప్తే, ఆయన నాకు గప్తే. అట్లా వద్దు. స్వామి స్వామి.
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
రామ రామ శ్రీరామ రామ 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 శ్రీరామ.
అరే సీతమ్మ తల్లికి చీరసార పెట్టిండు.
చీరసార పెట్టిండు బోనం రాకేష్ అన్న,
అరే రామయ్య తండ్రికి పట్టు పంచగట్టిండు.
పట్టు పంచగట్టిండు బోనం రాకేష్ అన్న,
హనుమయ్య స్వామికి కాషాయం గట్టిండు.
కాషాయం కట్టిండు బోనం రాకేష్ అన్న,
లక్ష్మయ్య స్వామికి రవ్వల దండేసిండు.
రవ్వల దండేసిండు బోనం రాకేష్ అన్న.
అరే రంజుగ రామయ్య పెళ్లిలో అరే రత్నంలా మెరుస్తున్నడే, ముత్యాల తలంబ్రాలనే అగో మురిపంగా వస్తున్నడే. బోనం
రాకేష్ అన్న
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదనే దిప్పిండు హనుమయ్య. జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీరామయ్య. జై శ్రీరామయ్య రామయ్య జై బోలో శ్రీరామయ్య.
అరే దేశభక్తి నింపుకున్న భరతమాత బిడ్డరా,
భరతమాత బిడ్డరా బోనం రాకేష్ అన్న,
త్రివర్ణ పతాకాన్ని గుండె కత్తుకుంటూ చూడరా.
అద్దుకుంటూ చూడరా బోనం రాకేష్ అన్న,
అరే ఛత్రపతి శివాజీకి వీరాభిమానిరా,
వీరాభిమానిరా బోనం రాకేష్ అన్న.
శివాజీ ఖడ్గంలా నికార్సైన మనిషిరా,
నికాసైన మనిషిరా బోనం రాకేష్ అన్న.
హిందూ ధర్మం అంటే ప్రాణమిస్తడే, నిత్యం దైవ చింతలోనే ఉంటడే. సీతారామయ్యల లగ్గం చూడగా భద్రాచలం రాకేష్ అన్న వెళ్ళి వస్తడే. బోనం
రాకేష్ అన్న
బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ రామ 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 శ్రీరామ.
అరే హనుమాను జయంతొస్తే ఆగమన్నా గడురా,
ఆగమన్నా గడురా బోనం రాకేష్ అన్న.
జై బజరంగి అని జెండబట్టి గదులునురా,
ఎండబట్టి గదులునురా బోనం రాకేష్ అన్న.
అన్న పానీయాలు అంజన్న భక్తులకందిస్తడురా,
భక్తులకందిస్తడురా బోనం రాకేష్ అన్న.
అరే రామయ్య రథయాత్రలో రంజుగా పాల్గొంటాడురా,
రంజుగా పాల్గొంటాడురా బోనం రాకేష్ అన్న.
అన్ని పండుగలు మస్తు చేస్తాడే, అందరి అభిమానం చోరగొంటడే, అభిమానులే తన బలగమంటడే, ఎప్పుడు భక్తజనుల మధ్యలుంటడే. బోనం
రాకేష్ అన్న.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదని దిప్పిండు హనుమయ్య,
హనుమయ్య వీర హనుమయ్య.
అగో బోనం ఎత్తిండు రాకేశన్న, రమయ్య లగ్గంలో అన్నదే రాట పాట. బోనం
రాకేష్ అన్న.
అరే బాణం బట్టిండు రామయ్య,
రామయ్య రఘురామయ్య.
అరే గదనే దిప్పిండు హనుమయ్య.
హనుమయ్య వీర హనుమయ్య. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్. రామ్ సియా రామ్ సియా రామ్ జయ జయ రామ్.